Telugu cinema ఇండస్ట్రీలో హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటుడు vijay devarakonda. ఈయన పెళ్లి చూపుల సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన విషయం మనకు తెలిసిందే. ఇలాంటి సందర్భంలోనే ఆయన సినిమాతో భారీ సక్సెస్ని అందుకుని యూత్లో మంచి క్రేజ్ని కూడా సంపాదించుకున్నారు. ఆ తర్వాత వచ్చిన అర్జున్ రెడ్డి సినిమాతో మరి ఇలాంటి డైరెక్టర్స్ కూడా చేయగలరని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచేలా తన సినిమాలో యొక్క పర్ఫార్మెన్స్ని అదరగొట్టేస్తున్నాడు విజయ్. సో ఒక గ్రాండ్ విక్టరీని కూడా సంపాదించుకున్నారు. ఇలా ఉంటే సినిమాతో వచ్చిన క్రేజ్ ప్రస్తుతం తను సక్సెస్ని కంటిన్యూ చేయడంలో మాత్రం ఆయన కాస్త వెనకబడుతున్నారు. అయితే ఇప్పుడు తాజాగా ప్రస్తుతం 3 సినిమాలతో ఆయన ఫిక్స్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ఆ 3 సినిమాలు కూడా క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయట. అందులో కనీసం 2 కొట్టినా మళ్ళీ vijay devarakonda ఫామ్లోకి వచ్చేస్తాడు, అందులో డౌట్ లేదు. సో పెళ్లి చూపుల సినిమాకి ముందే విజయ్ సినిమాని చేయాల్సింది, కానీ అనుకోకుండా అందులో నాని హీరోగా పరిచయం కావడం వల్ల vijay devarakonda ఒక క్యారెక్టర్ ప్లే చేయడం అలా జరిగిపోయింది. ఇక nag ashwin డైరెక్షన్లో వచ్చిన ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలో విజయ్నే హీరోగా అనుకున్నారట. కానీ ప్రొడ్యూసర్ మార్కెట్ పరంగా చూసుకుని విజయ్ మీద వర్కౌట్ కాదని నానినే హీరోగా పెట్టారు. విజయ్ని కీ రోల్ చేసే విధంగా nag ashwin డిసైడ్ చేసుకున్నారు. మొత్తానికైతే ఆ సినిమా మంచి సక్సెస్ కావడం, ఫ్లాప్లో ఉన్న నానికి మొదటి సినిమాగా విజయ్కి మంచిగా అపియరెన్స్ అయితే వచ్చింది. మొత్తానికి ఈ సినిమా ఇచ్చిన సక్సెస్తో నానికి ఒక మంచి హిట్టే కాదు, ఇండస్ట్రీలో ఒక ప్రత్యేకతను కూడా చాటుకున్నారు. తర్వాత nag ashwin, vijay devarakonda మంచి ఫ్రెండ్స్గా అయితే ఉన్నారు. వీళ్ళ ఫ్రెండ్షిప్కి గుర్తుగా nag ashwin చేసిన సినిమాలో విజయ్కి ఒక చిన్న రోల్ అయితే ఇస్తూ ఉంటాడు. పెద్దదా చిన్నదా అని ఆలోచించకుండా ఆ సినిమాలో చేస్తారు. వీళ్ళ ఫ్రెండ్షిప్ కారణంగా ఒక సినిమా వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ అది ఎప్పుడు వస్తుందని మాత్రం చెప్పలేం. ప్రస్తుతం kalki సినిమాతో nag ashwin ఒక భారీ సక్సెస్ అందుకున్నారు. కాబట్టి kalki 2 సినిమా మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. కాబట్టి అందులో మాత్రం మన vijay devarakondaకి మంచి రోల్ ఉంటుంది. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా kalki సినిమా డైరెక్టర్ అదే మన nag ashwin Vijay Deverakondaతో ఎప్పుడు తీస్తారా అని అడుగుతున్నారు vijay devarakonda fans.